Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా లాభసాటిగా మార్చే దిశగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్పష్టమైన దిశానిర్దేశంతో రైతు సంక్షేమం ప్రధాన లక్ష్యంగా పలు కార్యక్రమాలు అమలవుతున్నాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలిపారు. రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీఎం చంద్రబాబు నల్లజర్లలో వర్క్షాప్లో పాల్గొననున్నట్లు తెలిపారు. సాంకేతికత, మార్కెట్ అవగాహన, ఆల్ పుట్ టుగెదర్ రైతు జీవితాన్ని మార్చగలవు. అందుకే ప్రభుత్వం పంచసూత్రాల ప్రణాళికను అమలు చేస్తోందని తెలిపారు.
ఉపయోగపడాలి. దాన్ని కూడా అగ్రిటెక్ వినియోగం మీద కూడా భూసార పరీక్షలు కావచ్చు, అవన్నీ కూడా చర్చ జరగాలి. రైతు శ్రమ తగ్గి ఆదాయం పెరగడానికి చర్చ జరగాలి. ఫుడ్ ప్రాసెసింగ్ ఇందాక ఎంఎస్ఎంఈ జోన్లో అవన్నీ చెప్పాను. అదేవిధంగా అట్లాగే ప్రభుత్వ మద్దతు ఏమిస్తా ఉంది, అవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దీంట్లో చేస్తారు. అలాగే అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున మరి జయప్రదం అయింది. చాలా పెద్ద ఎత్తున ఇదో చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ కార్యక్రమం మరి చాలా పెద్ద ఎత్తున జయప్రదం చేయాలి. అదేవిధంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని భాగస్వాములై ఈరోజు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాల్గొని ఈ పంచసూత్రాలు ఏదైతే చెప్పారు, ఏదైతే మరి తెలియజేశారు, అవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి జ్ఞానానికి చైతన్యపరిచే విధంగా ఇవాళ పిచ్చి గారు, బొమ్మసాని పిచ్చయ్య గారు, గొల్లపూడి మరి ఎంతో కష్టపడి ఖరీఫ్ అప్లికేషన్లో మోటార్లన్నీ దెబ్బతిని అక్కడ అధికారులు పిలిపించుకొచ్చి మరి అందరినీ రైతాంగాన్ని కూడగట్టి గన్నవరం నియోజకవర్గంలో రైతాంగాన్ని చైతన్యపరిచి మరి 1 లక్ష రూపాయలు అవసరమైతే పెట్టుబడి పెట్టి ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళే విధంగా జాగ్రత్తలు తీసుకొని ఖరీఫ్ పంట పండించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రబీకి ఏ విధంగా వెళ్ళాలో ఈరోజు రైతన్న మీకోసం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నల్లజర్లలో పాల్గొంటా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులందరి దగ్గరికి రోజు 3 క్లస్టర్ 30 క్లస్టర్ల చొప్పున దగ్గర దగ్గర 90 గృహాలు, రైతు గృహాలు ఈ నవంబర్ 24, 29 మధ్యలో రైతు సేవా కేంద్రంలో ఉన్న ముఖ్య అధికారులంతా కూడా బృందాలుగా ఏర్పడి దగ్గర దగ్గర 30 క్లస్టర్లుగా, క్లస్టర్లకి 3 ఇళ్లుగా 90 గృహాలు పెట్టుకుని రైతు సోదరుల గృహాలన్నీ కూడా వెళ్ళి కలిసి వచ్చారు. కలవటే కాకుండా వాసార్ ల్యాబ్స్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో తయారు చేసిన ఆ రోజు ఫిజియోమీటర్లు ఏర్పాటు చేసిన వాసార్ ల్యాబ్స్ లక్ష్మీప్రసాద్ ఉండి అక్కడ ఉపయోగపడే కన్నా మన రాష్ట్రంలో మన రైతాంగానికి ఉపయోగపడాలని మన కృష్ణా జిల్లా బిడ్డ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఒక మంచి యాప్ని రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసింది. ప్రతి రైతు సోదరుడు కూడా ఈ యాప్లో జాయిన్ అవ్వాలి. ఎందుకంటే రైతుకున్న పొలం డీటెయిల్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. ఆ వేసిన పంట చీడాపీడ, ఏ ఎరువులు ఏ పురుగు మందులు వాడాలి కూడా సంబంధిత కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్న అధికారులు, అట్లాగే రైతు సేవా కేంద్ర అధికారులు ఫోన్ నెంబర్లు, JD agriculture phone number, AO phone number, రైతు సేవా కేంద్రంలో పనిచేసే వాళ్ళ ఫోన్ నెంబర్లు, హార్టికల్చర్ అధికారుల నెంబర్లు, కమర్షియల్ క్రాప్స్ అధికారుల నెంబర్లు, అట్లాగే ఎవరైతే దీనికి సంబంధించిన అధికారుల నెంబర్లన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే మనం వేసిన పంట కూడా మద్దతు ధర, గిట్టుబాటు ధర ఏ ఏ ప్రాంతాల్లో ఎంత ఉంది అనే సమాచారం కూడా దీంట్లో ఉంది. చాలా మరి బాగా కష్టపడి బాగా తయారు చేశారు ఈ యాప్ని. దయచేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సమాచార నిర్వహణ వ్యవస్థ APAIMS 2.0 ఇది రైతుల కోసం తయారు చేసిన మొబైల్ అప్లికేషను. దయచేసి ప్రతి రైతు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజు జరిగే రైతు సేవా కేంద్రాల్లో జరిగే ప్రతి సమావేశాలకు ప్రతి ఒక్క రైతు కూడా వెళ్ళి రాబోయే ఖరీఫ్లో వేసే ఖరీఫ్ పంట, రబీ పంట ఏమైపోతున్నారు, ఆరుతడి పంటలు ఏంటి, డెల్టా క్రాప్స్ ఏంటి కావచ్చు, సజ్జలు కావచ్చు, ఏ పంట అయితే సరే, అరటి కావచ్చు, ఏ పంటకైనా సరే మద్దతు ధర, గిట్టుబాటు ధర రావడానికి మరి దానికి సంబంధించిన లాజిస్టిక్స్ కూడా వర్క్ చేసే విధంగా అన్ని కూడా మరి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి 24 నుంచి రైతన్న మీకోసం పెద్ద ఎత్తున ఈ రైతాంగాన్ని చైతన్యపరిచి వ్యవసాయ శాఖ అధికారులు ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లారు, రైతాంగంలో తీసుకెళ్లారు. దగ్గర దగ్గర మరి 14,000 రూపాయలు ఆల్రెడీ మనం ఇవాళ 2 విడతలుగా జమ చేసాం. 46,50,000 మంది రైతాంగానికి సుమారు 2 విడతలు కలిపి 6,003 కోట్లు వేసాం. మూడో విడతలో కూడా ఏదైతే మనం చెప్పిన మాట ప్రకారం 20,000లో ఆ 6,000 కూడా మూడో విడత వేయటం జరుగుతుంది. అటు సేంద్రియ ఎరువులు కూడా ఇవాళ సేంద్రియ వ్యవసాయం కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. కాబట్టి దగ్గర దగ్గర లక్షలాది ఎకరాల్లో ఇవాళ మరి సేంద్రియ వ్యవసాయం కూడా చేస్తూ ఉన్నారు. మొన్న కూడా సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు వచ్చి చింతలపాటు రైతులు చాలా పెద్ద ఎత్తున ఏ విధంగా ఎట్లా చేస్తున్నామో వాళ్ళంతా కూడా తెలియజేశారు మనకి. అట్లాగే మనం కూడా ఈ వర్క్ షాప్ లో అందరం కూడా భాగస్వాములై అందరూ కూడా ఏదైతే పంచసూత్రాలు చెప్పారో నీటి భద్రత, వాళ్ళ డ్యాముల నిండా నీళ్లున్నాయి. చాలా జాగ్రత్తగా రేపు రాబోయే రోజుల్లో ఖరీఫ్ మే నెలలోనే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, నవంబర్ తుఫాన్ దాని మీద కూడా మాట్లాడుకోవాలి. పత్తి, మినుము, పెసలు, సజ్జలు ఏదైతే మొత్తం అన్ని పంటల సమాచారానికి సంబంధించి కూడా ఈరోజు డీటెయిల్డ్ గా ఈ రైతు సేవా కేంద్రాల్లో, ఈ వర్క్షాప్ లో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు అవ్వాలి. స్వయంగా ముఖ్యమంత్రి గారే దీంట్లో పాల్గొంటున్నారు కాబట్టి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఏదైతే నవంబర్ మరి ఆ 5-6 రోజులు కష్టపడి అధికార యంత్రాంగం తెచ్చిన సమాచారం అంతా కూడా క్రోడీకరించుకొని ఈరోజు రైతు సేవా కేంద్రాల్లో జరిగే సమావేశాల్లో, వర్క్షాప్ లో అందరూ కూడా మాట్లాడుకొని ఏదైతే పంచసూత్రాలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి ప్రభుత్వం ఇచ్చిందో, ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, ఫార్మర్ యాప్ కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఇంకా ఆఫ్రికన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి $134 మిలియన్ లోన్తో ప్రధాన పంటలో ధాన్యాలు దాని ఉత్పాదకత పెంచడానికి ఏం చేయటం అనే దాని మీద కూడా ఈరోజు చర్చ జరుగుతుంది. అట్లాగే ఎంఎస్ఎంఈ పార్కులు ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో, 175 నియోజకవర్గాల్లో. ఆ పార్కుల్లో వ్యవసాయ ఆధారిత పంటల ప్రాసెసింగ్ సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇమ్మన్నారు. ఇవాళ IT కావచ్చు, ఇంకో రంగం కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ రంగం కావచ్చు, వాటికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అదేవిధంగా దానికన్నా ఎక్కువ కూడా అగ్రి బేస్డ్, ఎందుకంటే మన అగ్రికల్చర్ స్టేట్ 65-70% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం. ఈ రోజు కూడా మనం పండించిన పంటలకి మద్దతు ధర, గిట్టుబాటు ధర తెచ్చుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరి ఈ రోజు లోకేష్ బాబు కూడా నిన్న ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడిని, అట్లాగే పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు అందరూ కూడా కలిసి వ్యవసాయ శాఖ మంత్రిని కలిశారు. అట్లాగే హోంశాఖ మంత్రి గారిని అమిత్ షా గారిని కలిశారు. అట్లాగే మొక్కజొన్న రేటు కోసం సంబంధిత మంత్రిని కలిశారు. మార్కెట్ ని ఇమీడియట్ గా రంగంలో దిమ్మని, అట్లాగే ఈ